పొద్దున్నే ఒక వీడియో పెట్టా. టీ అడిగితే పాలు లేవనింది నా పిల్లం. వెంటనే సంచి పట్టుకొని వెళ్ళి సూపర్ మార్కెట్లో కొనుక్కోరా అనింది. ఆ పొట్ట కూడా దగ్గరదని పట్టుకొని టక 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 అంట సంచితో పరిగెత్తుకుంటా వెళ్తా ఉంటే నాయన పార్కు పచ్చగా ఉందని చూస్తూ ఉంటే ఆ పచ్చని పార్కులో భయంకరంగా ఎక్సర్సైజులు చేస్తూ ఉన్నారు. ఆ మాత్రం చేసినా కానీ ఒళ్ళు తగ్గద్దులే అన్నట్టు నిలబడిపోయా. ఇంకా నా చిన్న కూతురు కూడా వచ్చిందబ్బా నాతోటే. ఆగు నిలబడింది, రా ముందు అంటా ఉనింది. ఇంకా పొయ్యేసి సూపర్ మార్కెట్లో ఆ బ్రెడ్డు, యాపిలు, చికెను కావాల్సిన సామాన్లు అట్టా అన్నీ కొనుక్కునేసరికే దగ్గర దగ్గర 4000 రూపాయలు అయిపోయింది. 4000 రూపాయల సామాన్ ఏంది స్వామి ఈ మాత్రానికే అట్టా తొంగి చూస్తూ ఉన్నాను. నాయన బ్రెడ్, పాల ప్యాకెట్లు, అట్టా పెరుగు డబ్బాలు, చికెను గికెను పండ్లు తీసుకొని అన్ని మూటలో కట్టుకొని పరిగెత్తుకుంటా ఇంకా ఇంటికైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత నా పిల్లం ఫుల్ హ్యాపీ పని చేశానని.